స్ట్రైట్ ఫార్వర్డ్ ఇష్యూస్ మాట్లాడతా కాబట్టి నన్ను ఇలా బలి చేసి పర్వాలేదు. కానీ రేపటి నాడు ఇదే ప్రమాదం రామన్న కూడా పొంచుంది, రేపటి నాడు ఇదే ప్రమాదం మీకు కూడా పొంచుంది. అల్టిమేట్గా బీఆర్ఎస్ పార్టీని హస్తగతం చేసుకోవడానికి జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే ఇవాళ నన్ను
ఇందులో ఎంతమంది పాత వాళ్ళు ఉన్నారు?
రైట్ అన్న, ఇప్పుడు ఒక్క నిమిషం.
అయిపోయిందన్న. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
రైట్, ఇప్పుడు ఇందులో ఎంతమంది ఉన్నారన్న? ఇప్పుడు నువ్వైతే 15 సంవత్సరాల కింద పనిచేసినావు కదా, ఇప్పుడు 15 సంవత్సరాలు పనిచేసి ఇందులో ఎంతమంది ఉన్నారు ఒకసారి చెప్పండి.
ఓకే. ఇగో నవీనాచారి జనరల్ సెక్రటరీ.
ఎన్ని సంవత్సరాలు అయినా పనిచేసి?
ఈయన దాదాపుగా 2009 నుంచి ఈయన ఉన్నాడు.
ఓకే.
ఈ శ్రీకాంత్ గౌడ్ ఏంటంటే మధ్యలో ఈమె పట్టించుకుంటలేదు, నాకు ఏ పదవి ఇస్తలేదు. ఈయన వరంగల్ నుంచి హైదరాబాద్కు, హైదరాబాద్ నుంచి నిజామాబాద్కు షిఫ్ట్ అయిన తర్వాత మనస్తాపంతో మళ్ళీ పోయి మళ్ళీ వరంగల్లో ఉన్నాడు. మొన్న ఒక ఈ మధ్యలో జరిగినటువంటి కార్యక్రమాలు ఏంటంటే కొంతమంది మనస్తాపంతో మమ్మల్ని పిలుస్తలేదు, చేస్తలేదు, మేము ఇంత చేసినా కానీ అడుగుతలేదు. ఇప్పుడు ఏదైతే కవితక్క బాధపడుతుందో అంతకంటే 100 రేట్లు బాధపడి ఒక బర్త్డే పార్టీలో కలుసుకొని ఒక నలుగురు మాట్లాడి మనకి ఇంత అన్యాయం జరిగిందని మాట్లాడిన దానికి ఈ మహానుభావుడు పోయి అక్కడ విని దానికి ఇంత మసాలా పూసి ఈ కవితక్కకు చెప్తే ఆయనకి ఇప్పుడు అధికార ప్రతినిధి, రాష్ట్ర అధికార ప్రతినిధి ఇచ్చారు.
బాధపడా.